ఇగో మామిడి చెట్లు ఇరగొట్టారు. ఇగో ఇది రవి సారదార అని కుట్రతోటి నేను 1.5 లక్ష లంచం ఇవ్వకపోతే ఇగో ఇవే చెట్లను ఇరగొట్టాడు రవి సారదారు.
పోడు రైతు భూమిని లాక్కున్న ఎఫ్ఆర్ఓను సస్పెండ్ చేయాలని నిర్మల్ జిల్లా ఖానాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు గిరిజనులు ధర్నా నిర్వహించారు. తర్లపాడు గ్రామానికి చెందిన బోసు భూమన్న 3 ఎకరాల సాగు భూమి గత 30 సంవత్సరాల నుండి సాగు చేస్తున్నాడని, అతని భూమిని లాక్కొని ఉన్న మామిడి చెట్లను ధ్వంసం చేసిన ఎఫ్ఆర్ఓను సస్పెండ్ చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు.
ఇది రవి సారదార కుట్రతోటి ఇవ్వకపోతే.
ఒడ్డెర కులానికి చెందినవాడు గత 40 సంవత్సరాలుగా పోడు భూమిని సాగు చేసుకొని బతుకుతున్నాడు. అక్కడ ఉన్నటువంటి మామిడి చెట్లను మానవాళ్ళు లేకుండా తీసి ఫారెస్ట్లో పారేశారు. హెచ్చరిస్తున్నాం, ఈ ఫారెస్ట్ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలా. మొక్కలేసే పని నీది, మొక్కలు తొలగించే పని నీది కాదు అని చెప్పి ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారిని అడుగుతున్నాం. ఈ పోడు భూమిని నువ్వు కాపాడడానికి నువ్వు రావాలా? ఇక్కడ ఉన్నటువంటిది నీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం గుంజుకుంటే ఇక్కడ నువ్వు చూస్తే ఊకుంటుంటే మేము ఊకోవడానికి లేము. కాబట్టి వెంటనే వెడ్మ బొజ్జు గారు ఈ భూమిని సందర్శించాలా, కలెక్టర్ గారు సందర్శించాలా. మరి
నా పేరు బోసు బొమ్మన్న, కొత్త తలపడు, ఖానాపూర్ మండల్. అయితే నేను గత 40 ఏళ్ళగా ఈ భూమి సాగు చేస్తున్నాను. తలరాపాడు చెరువు కింద ఉన్న భూమి అది రెవెన్యూ భూమి. ఇది 40 ఏళ్ళుగా మేము సాగు చేస్తున్నాము. మా తండ్రుల నుంచి చేసుకుంటూ వస్తున్నాము. అయితే మేము ఇలా మామిడి చెట్లు 30 మామిడి చెట్లు పెట్టుకున్నాము. ఇవే మామిడి చెట్లు. ఇవి ఫారెస్ట్ అధికారులు ఈ భూమి మాది అని చెప్పి, ఫారెస్ట్ భూమి అని చెప్పి మొత్తం పొక్కలు ఎక్కడెక్కడ పొక్కలు కొట్టి మామిడి చెట్లను మొత్తము ఇగో ఈ రకంగా మొత్తం ఇరగగొట్టి 30 మామిడి చెట్లని ధ్వంసం చేసి మొత్తం ఇక్కడ పడేశారు. మామిడి చెట్లని మా భూమి అని, వాళ్ళ భూమి అయితే వాళ్ళు ఉంచుకొని ఉండే కానీ కాకపోతే మామిడి చెట్టు నరికే కాను లేదు కదా. మేము 40 ఏళ్ళ నుంచి సాగు చేసుకుంటున్నాం. ఏ అధికారి సుతా వచ్చి సప్పుడు చేయలేదు. ఇప్పుడు 40 ఏళ్ళు అయిపోయాక వచ్చి మొత్తం మామిడి చెట్లని, ఇగో ఈ మామిడి చెట్లని మొత్తం పారాసు రవి సారదార్ అని కుట్రతోటి నాకు 1,00,000 రూపాయలు డిమాండ్ చేసి ఇవ్వకపోతే ఇగో ఈ విధంగా మొత్తం చెట్లను నేను నరికి పడేసాను. 1,00,000 రూపాయలు నేను 40 ఏళ్ళ నుంచి చేసుకుంటూ వస్తున్నాను. నేను ఇప్పుడు వచ్చి 1,00,000 రూపాయలు నాకు 1.5 లక్ష అంటే నేను ఏడికెళ్ళి ఇలా గరీబ్ కానీ ఇంట్లో పంట పండుతూనే నేను బతుకుతా తప్ప నాకు ఇంకో గత్యంతరం లేదు. ఇంట్లో పంట పండించుకునే బతుకుతున్నా నేను. 1,00,000 రూపాయలు 1.5 లక్ష మేము వదిలిపెడతాము లేకపోతే వదిలిపెట్టామని చెప్పి ఈ రకంగా కుట్రతోటి మొత్తం భూమి అంతా పొక్కలతోటి ఈ ఇటువంటి పెద్ద పెద్ద మామిడి చెట్లు సంవత్సరానికి 10,000 రూపాయలు వస్తున్నాయి. ఒడ్ల పైన పెట్టిన ఈ చెట్లని మిగతా ఖాళీ జాగాలో పొలం చేస్తున్నా, ఒడ్ల పైన ఈ చెట్లు పెట్టుకున్నా, 2 రకాల పంట తీసుకుంటున్నా, 40 ఏళ్ళ నుంచి సాగు చేస్తున్నా. అటువంటి భూమిని ధ్వంసం చేసేసి మామిడి చెట్లన్నీ ఇరగొట్టి పడేశారు. జర ఎవరైనా ఉంటే న్యాయం చేయరు. చెట్లు.
గట్ల పైన మామిడి చెట్లు పెంచుకొని బతుకుతున్నటువంటి వ్యక్తి దాదాపు 20 చెట్లు మామిడి చెట్లు ఉంటే ఆ మామిడి చెట్లను నిన్నగాక మొన్న ఫారెస్ట్ అధికారులు జేసీబీతో తొలగించి, ఎందుకంటే మామిడి చెట్లు ఉంటే ఇది పాత భూమి అని చెప్పి ప్రజలు కానీ ప్రభుత్వం కానీ ఆలోచిస్తుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి మామిడి చెట్లను మానవాళ్ళు లేకుండా తీసి ఫారెస్ట్లో పారేశారు. ఆ సంబంధించినటువంటి ఫోటోలు కూడా మేము రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఫారెస్ట్ అధికారి రేంజర్ గారు నియంతగా వ్యవహరిస్తూ రాష్ట్రంలో దేశంలో పోడు భూములు సాగు చేస్తున్నటువంటి వాళ్లకు పట్టాలు ఇవ్వాలని చెప్పి ఒకవైపు ప్రభుత్వం ఆలోచిస్తుంటే ఇక్కడ ఈ అధికారి ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు పట్టించుకోకుండా పోడు రైతు భూమిని గుంజుకొని వాళ్ళ దౌర్జన్యంగా ఆ రైతుకు నష్టం చేస్తున్నదని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇవాళ ఖానాపూర్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం. ఈ ఎమ్మెల్యే గారికి మేము ఊట్నూరులో కలిసి దరఖాస్తు ఇచ్చాం. ఇక్కడ వచ్చినటువంటి మంత్రి జూపూడి కృష్ణారావు గారికి కూడా మేము ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మీనాక్షి నటరాజన్ గారు కూడా వచ్చారు, వాళ్ళకి మేము దరఖాస్తు ఇచ్చాం. మేము ఇప్పటికే కలెక్టరు అందరి చుట్టూ తిరిగాం, కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ స్పందించడం లేదు. ఎమ్మెల్యే గారు ఈ భూమిని సందర్శించమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికి 5-6 సార్లు మేము చెప్పాం, కానీ ఎమ్మెల్యే గారు పోడు భూమి దగ్గరికి వచ్చే పరిస్థితులు లేడు. ఈయన చెప్పిన ఇక్కడ ఉన్నటువంటి రేంజర్ వినేటటువంటి పరిస్థితులు ఏమాత్రం లేడు. ఈ రేంజరు మొత్తం ఫారెస్ట్ శాఖకు తెలంగాణకి అధికారిని అని అనుకుంటున్నాడు. కానీ 5 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ ఇదే భూమిలో మొక్కలు నాటితే సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలుగా మేము పోరాటం చేసి ఇప్పించాం. ఈ అధికారికి బుద్ధి లేదు, సిగ్గు లేదు. ఎందుకంటే ప్రజలంతా ఒకవైపు ఉంటే ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారి ఏమాత్రం బుద్ధి లేకుండా వ్యవహరిస్తున్నాడు. దీన్ని ప్రజలందరూ వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే ఈ భూమిని ఆ రైతుకు ఇవ్వాలని 40 సంవత్సరాలుగా సాగులో ఉండి 2 సార్లు సర్వే అయ్యి గత 5 సంవత్సరాల కింద మీకున్నటువంటి చెడు బుద్ధితో ఆ రైతు భూమిని గుంజుకొని పోరాటంతో తిరిగి ఇచ్చినటువంటి వ్యక్తికి మళ్ళీ ఇప్పుడు ఇవాళ గుంజుకోనికి ఎట్లా వస్తారు? మీకు ఏమైనా మానవత్వం ఉందా? మీరు డ్యూటీకి సరిగా చేస్తున్నారా? ప్రజలకు నష్టం చేయడానికి ఉన్నారా అని చెప్పి మేము ఇవాళ సిపిఎం పార్టీకి అడుగుతున్నాం. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఏం మీరు రాలేరా? మీరు రావడానికి మీకు వీల్లేదా? తర్లపాడుకు వస్తలేరా మీరు? మీ క్యాంప్ ఆఫీస్ మీ ఊట్నూరులో ఉంటే ఇక్కడికి వచ్చిపోరా? ప్రజలు బాధలో ఉంటే అడగరా? మేము ఇప్పటికి చాలాసార్లు డిమాండ్ చేశాం, నువ్వు ఎందుకు రావని చెప్పి ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు గారిని అడుగుతున్నాం. ఈ పోడు భూమిని నువ్వు కాపాడడానికి నువ్వు రావాలా? ఇక్కడ ఉన్నటువంటిది నీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం గుంజుకుంటే ఇక్కడ నువ్వు చూస్తే ఊకుంటుంటే మేము ఊకోవడానికి లేము. కాబట్టి వెంటనే వెడ్మ బొజ్జు గారు ఈ భూమిని సందర్శించాలా, కలెక్టర్ గారు సందర్శించాలా? మరి దాదాపు లక్షలాది ఎకరాల భూములు వాళ్ళ పేదలు సాగు చేసుకుని బతుకుతున్నారు. గుంజుకోవడం మీ తరం అవుతుందా? గుంజుకుంటారా మీరు? ఇది సాధ్యమా? కాబట్టి వెంటనే ఆ భూమిని ఆ రైతుకు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఆందోళన చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఈ ఫారెస్ట్ అధికారిని వెంటనే సస్పెండ్ చేయాలా? మొక్కలేసే పని నీది, మొక్కలు తొలగించే పని నీది కాదు.